మానవుడు మరణము తర్వాత రెండు చోట్లకి వెళ్తా ఉన్నాడు. ఒకటి పరలోకానికి అనగా స్వర్గానికి వెళ్తా ఉన్నాడు, రెండవది నరకానికి వెళ్తా ఉన్నాడు. అయితే పాపం వల్ల వచ్చు జీతము మరణము అని రోమపత్రిక 6వ అధ్యాయంలో సెలవిస్తా ఉంది. యేసుక్రీస్తు నందు నిత్య జీవము అని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. పాపం వల్ల మరణించిన వాడు నిత్య నరకానికి వెళ్తా ఉన్నాడు. యేసుక్రీస్తు నందు రక్షణ పొంది నిత్య జీవము పొందుకున్న వానికి మరి పరలోకము ఇవ్వబడతా ఉందని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. కాబట్టి ఏ దారి కావాలని దేవుడు మనకే అవకాశం ఇచ్చినాడు, మన చేతిలోనే పెట్టినాడు. బలవంతము దేవుడు చేయట్లేదు, ఇంకెవరు చేయట్లేదు. కానీ నరకానికి వెళ్ళాలన్నా పరలోకానికి వెళ్ళాలన్నా మానవునికి స్వతంత్రం ఉంది, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అందుకే ఆయన లేఖనం అంటా ఉంది, మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి అంటా ఉన్నాడు. అయితే పాతాళం వెళ్లకుండా ఒక అవకాశాన్ని దేవుడు ఇస్తా ఉన్నాడు మనకు. ఆ అవకాశమే మారు మనస్సు. ఈ భూమి మీద ఉన్నప్పుడు ప్రతి పాపమును విడిచి, మనకు మన అతిక్రమ క్రియలన్నీ విడిచిపెట్టి, దొంగతనము, మోసము, వ్యభిచారము, త్రాగుడు వదిలి మారు మనసు పొంది ప్రభుని నమ్మినట్లయితే ఆ పరలోక రాజ్యానికి చేరగలుగుతావు. అందుకే అంటున్నాడు యేసు యోహాను సువార్త 6వ వచనంలో, 14వ అధ్యాయం 6వ వచనంలో, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు రారంటా ఉన్నాడు. కాబట్టి ఆయన మార్గమై ఉన్నాడు. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకానికి వచ్చినాడు. భూమి మీద ఎవరు పాపములో ఉన్నారంటే మానవుడు ఒకడే. జంతువులు కానీ ఇంకెవరు కానీ పాపములో లేరు. జంతువులు దొంగతనం చేయి, మోసం చేయి, మానవుడు చేస్తా ఉన్నాడు. కాబట్టి ఆ పాపి అయిన మానవుని రక్షించుటకే యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఒక మార్గం అయినాడు. నిత్య నరకము తప్పించుటకు వచ్చి ఆ పరలోకానికి మార్గమైనాడు యేసుక్రీస్తు. అందుకే నేను పిలుస్తా ఉన్నాడు, ఏ దారికి వెళ్తావో నీ ఇష్టం నీకు అప్పగించినాడు. ఆ నరకానికి వెళ్ళడం యేసుక్రీస్తుకి ఇష్టం లేదు కాబట్టి ఈ లోకానికి వచ్చి మానవ జాతి అందరి పాపముల నిమిత్తమై ఆ నిత్య నరకము తప్పించుటకై, మనశ్శాంతినియడానికై, స్వస్థపరచడానికై దేవుడు కల్వరిలో మరణించినాడు, తిరిగి లేచినాడు, మరలా తిరిగి రానైన ప్రభు అయినాడు. కాబట్టి సహోదరుడా సహోదరి, ఈ లోకంలో ఎన్నో సంపాదించుకుంటున్నావు, రక్షణ సంపాదించుకొని ఆ పరలోకము చేరమని ఈ మాటలు ప్రభు పేరిట వేడుకుంటూ ముగిస్తున్నాను. ఈ మాటలు ప్రభు దీవించి మీరు హృదయంలో భద్రపరచుగాక. ఆమేన్.
ఆమేన్.